ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమానికి స్వాగతం. నేటి కవిత రథ సారథులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, సలహాదారులు దాస్యం సేనాధిపతి గారికి, గజల్ గురువర్యులు ఆర్వీఎస్ఎస్ గారికి, సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి, అందరికీ నా ఉషోదయ నమస్సుమాంజలి తెలియజేస్తూ మన సమూహంలో రాసినటువంటి గజల్స్లో విజేతలైన కవుల గజల్స్ ఇప్పుడు విందాం. విజేతలైన ఏపి వెంకట్రెడ్డి గారు, వీరి గజల్ విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి. మొండి బతుకున వలపు భావన, మొండి బతుకున వలపు భావన మొలిచినందుకు మురిసిపోతా, ఎదురు చూసిన ప్రేమ దేవత మెరిసినందుకు మురిసిపోతా. ఎన్ని జన్మల పుణ్యఫలమో, ఎన్ని జన్మల పుణ్యఫలమో కన్న కలలే పండుచున్నవి. గుండె గుడిలో స్నేహదీపం వెలిగినందుకు మురిసిపోయా, వెలిగినందుకు మురిసిపోయా. కన్నవారికి దూరమైతే, కన్నవారికి దూరమైతే కడుపు నిండా శోకమేగా. నిజమేనండి. జీవితాంతం అమ్మ ప్రేమను, జీవితాంతం అమ్మ ప్రేమను పొందినందుకు మురిసిపోతా. నిజంగా అమ్మ ప్రేమను పొందే ప్రతి ఒక్కరూ అదృష్టవంతులు. స్నేహమన్నది జీవితానికి, స్నేహమన్నది జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలేగా.
మురికి అంటని మైత్రి బంధం, మురికి అంటని మైత్రి బంధం దొరికినందుకు మురిసిపోతా, దొరికినందుకు మురిసిపోతా. మరచిపోయిన జ్ఞాపకాలను, మరచిపోయిన జ్ఞాపకాలను మరలి రమ్మను వెంకటేశ, మరలి రమ్మను వెంకటేశ. బండబారిన మనసు చెంతకు, బండబారిన మనసు చెంతకు చేరానందుకు మురిసిపోతా, చేరానందుకు మురిసిపోతా. ధన్యవాదములు. విజేతలైన నరసింహారెడ్డి తగినంచ గారికి అభినందనలు తెలియజేస్తూ, వీరు ఈ గజల్ని మన పాడుతూ రాస్తూ మనల్ని బాల్యంలో విహరింపజేస్తారు. చినుకు పూలు, కాగిత పడవలు, నీళ్ళు, నిజంగా ఇప్పుడు స్కూల్ లైఫ్కి వెళ్ళినట్టుగా ఉంది వీరి గజల్. చాలా బాగుందండి. అభినందనలు. చినుకు పువ్వులు సంబరాలను, చినుకు పువ్వులు సంబరాలను తెచ్చినందుకు మురిసిపోయా. వాన జల్లులు బాల్య స్మృతులను, వాన జల్లులు బాల్య స్మృతులను చూపినందుకు మురిసిపోయా, మురిసిపోయా. కాగితాలే పడవలవుతూ, కాగితాలే పడవలవుతూ పిల్ల కాలువ వెంట సాగెను. ఆగిపోవక సాగిపొమ్మని తెలిపినందుకు మురిసిపోయా. పాఠశాలల ప్రాంగణాలే ఆటపాటకు అసలు వేదిక. బ్రతుకు బాటన గెలుపు పాఠం నేర్చినందుకు పొంగిపోయా. అక్షరాలకు ఒడిని పంచిన పుస్తకాలే అమ్మలాయెను. జ్ఞానసుధలై జీవితాలను మలిచినందుకు మురిసిపోయా. చెమట వానను దారపోస్తూ, చెమట వానను ధారపోస్తూ ప్రపంచానికి బువ్వ పెట్టును. తినేటప్పుడు అన్నదాతను కొలిచినందుకు మురిసిపోయా, తినేటప్పుడు అన్నదాతను కొలిచినందుకు మురిసిపోయా. చాలా బాగుందండి. తల్లిదండ్రుల పదములొకటే, తల్లిదండ్రుల పదములొకటే పరమ మోక్షం ఓ తగిరంచ. వారి దీవన చరిత పుటలు నిలిపినందుకు మురిసిపోయా, నిలిపినందుకు మురిసిపోయా. మనిషి మనసున మానవత్వపు జాడలేవో వెతకవలెనా, కాస్త స్వార్థం వీడి నువ్వే నడిచినందుకు మురిసిపోయా, నడిచినందుకు మురిసిపోయా. సత్యసుధ కట్టమంచి గారి గజల్ ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కనాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. ఆ కనులతోనే ప్రేమ లేఖలు, కనులతోనే ప్రేమ లేఖలు రాసినందుకు మురిసిపోయా. భాష కందని భావములని తెలిపినందుకు మురిసిపోయా. నీవు పంపిన ప్రణయ లేఖకు ఎన్ని పదములు పొదిగినావో, రెక్కలొచ్చిన ఊహలన్నీ ఎగిరినందుకు మురిసిపోయా, ఎగిరినందుకు మురిసిపోయా. అలిగినప్పుడు సత్యభామకు తీసిపోవని పొగుడుతుంటిని, కృష్ణుడల్లే పాదములని పట్టినందుకు మురిసిపోయా. కనుల రెప్పల అంచులందున ఎన్ని రంగులు అద్దినావో, స్వప్నములలో ఇంద్రచాపము విరిసినందుకు మురిసిపోయా. చంద్రహారము అడిగినప్పుడు నింగి వైపుకు చూపుతావే, చంద్రవంకను మోమునందున నిలిపినందుకు మురిసిపోయా. నాకు తెలియని రాగమేదో నిన్ను పిలువగ స్వరము కలిపెను, మూగబోయిన హృదయ వీణను మీటినందుకు మురిసిపోయా, మీటినందుకు మురిసిపోయా. ఎన్ని జన్మల పుణ్యఫలమో మరి ఆలు మొగలుగా ఒక్కటైతిమి, మనసు నిండుగా వలపు సుధలను నింపినందుకు మురిసిపోయా.
అభినందనలు సత్య సుధా గారు.